ఏం చేస్తున్నావమ్మా?
Momos ఫ్రై చేస్తున్నా. యాక్చువల్లీ ఇవి వావ్ Momos అనమాట, డార్జిలింగ్ స్పెషల్ అంట, వెజ్. సో ఇక్కడ 2 వేస్లో రాశారు, ఒకటి ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే మైక్రోవేవ్లో ఫ్రై చేసుకోవచ్చు అని. సో నేను ఎయిర్ ఫ్రైయర్ వాడుతున్నాను, ఎందుకని చేస్తున్నా. ఫస్ట్ ఒక 4 అయితే పెట్టేస్తున్నా ఎయిర్ ఫ్రైయర్లో. Momos ఇష్టం కానీ ఇవి తయారు చేయాలంటే చాలా కష్టం. కొంచెం ఆయిల్ వేద్దాం. ఎయిర్ ఫ్రైయర్ యాక్చువల్లీ ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు మామూలు మనం ఫ్రై లైక్ పూరి ఎలా ఫ్రై చేసుకుంటామో అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. లైక్ చూసారు కదా, ఎయిర్ ఫ్రైర్లో వేసి జస్ట్ కొంచెం ఆయిల్ ఇట్లా అంటే ఏంటంటే ఫ్రై అయ్యేటప్పుడు 2 సైడ్స్ బాగా కుక్ అవుతుంది అని అంతే. ఎక్సెస్ ఆయిల్ అంతే ఉండిపోయింది. సో ఆన్ చేస్తున్నా. నేను 200 పెడతాను టెంపరేచర్. అండ్ టైం వచ్చేసి 8 మినిట్స్ పెట్టుకుందాం, కావాలంటే పెంచుకోవచ్చు కదా. కొంచెం యాక్చువల్లీ ఫ్రంట్ సైడ్ అయితే ఫ్రై అయిపోయింది. మనం బ్యాక్ కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. బ్యాక్ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి కదా. మధ్యలో మనల్ని షేక్ ఆప్షన్ అడుగుతుంది, అప్పుడన్నా షేక్ చేయొచ్చు, లేదా మనం కంప్లీట్ అయినాక చూసుకుంటే ఇంక ఇక్కడ ఫ్రై అవ్వాల్సింది ఉంది. సో మళ్ళీ ఫ్రై చేస్తున్నాను ఒక 2 మినిట్స్. సో ఇప్పుడు కూడా 190 పెడతాను నేను, కొంచెం త్వరగా హీట్ అయిపోతాయి కాబట్టి 2 మినిట్స్ పెడదాం. ఫ్రై చేశాక క్రిస్పీగా ఉన్నాయి కదా, కొంచెం కాలుతున్నాయి. బయట వర్షం పడుతుంది, వేడి వేడి ఇచ్చారనమాట. యాక్చువల్లీ మన కెచప్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా స్పైసీగా బాగుంటుంది, వాళ్ళే ఇచ్చారు.